పై దాడి చేసిన మాజీ ఎమ్మెల్యే అన్నబత్తునిపైన గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠకు ఫిర్యాదు చేశారు బాధితుడు సుధాకర్. తనపై దాడికి పాల్పడిన మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అతని అనుచరులపైన దర్యాప్తును వేగవంతం చేయాలని కోరారు. అయితే బాధితుడి ఫిర్యాదుపై స్పందించిన ఐజీ సర్వశ్రేష్ఠ తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేయడానికి వచ్చిన సామాన్య పౌరుడు అయిన సుధాకర్పై తెనాలి మాజీ ఎమ్మెల్యే annabathuni shivakumar అతని అనుచరులు దాడి చేసి వీరంగం సృష్టించారు. అయితే హత్యాయత్నం సెక్షన్ను పెట్టాలని బాధితుడు సుధాకర్ డిమాండ్ చేస్తున్నారు.
నేను ఐజీ గారి ఆఫీస్కి, గుంటూరు ఐజీ గారి ఆఫీస్కి వచ్చి ఈరోజు నా కేసు గురించి మాట్లాడాను. అంటే నా కేసు ఎక్కడికి ముందరకు వెళ్ళట్లేదు, కొన్ని పేర్లు ఏమో ఇంక్లూడ్ చేయలేదు ఆ కేసులో. అండ్ సెక్షన్స్ కూడా యాక్చువల్గా అది అటెంప్ట్ మర్డర్ కేసు, ఆ సెక్షన్స్ ఏం పెట్టకుండా ఏదో నామినల్ సెక్షన్స్ పెట్టారు. సో సార్తో మాట్లాడి ఆ సెక్షన్స్ ఆ పేర్లు నేను పద్నాలుగు మంది పేర్లు ఐడెంటిఫై చేశాను. ఇంకా మిగతా కొంతమంది ఐడెంటిఫై చేయాలి. నేను ఐడెంటిఫై చేసిన పేర్లన్నీ ఈ కే ఈ ఎఫ్ఐఆర్లో ఇంక్లూడ్ చేసి నా కం అంటే సరైన సెక్షన్లు three zero seven attempt murder కేసులు ఇవన్నీ పెట్టి కేసు ముందరకు తీసుకెళ్ళగలగా సార్ని కోరాను. వారు సానుకూలంగా స్పందించి దీని మీద ఇమీడియట్గా యాక్షన్స్ తీసుకుంటామని అన్నారు.
సీఎం.